నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, బచ్చుపేటలో వేంచేసిన శ్రీ వెంకట శివ సాయి మందిరం 4వ వార్షికోత్సవం సందర్భంగా శనివారం బాబావారికి ప్రత్యేక అర్చనలు నిర్వహించారు. ఉదయం సాయిబాబాకి అభిషేకం, శ్రీ సాయి వ్రతాలు, బాబావారి ఊరేగింపు, మధ్యాహ్నం 12 గంటలకు బాబావారికి మధ్యాహ్న ఆరతితో కార్యక్రమములు ముగిశాయి.
చూస్తున్నట్లుగా ఉన్నాడు. కుడికన్ను మబ్బు పెట్టుగా పూర్తిగా తెలియదు. అతని జ్వరం వెంటనే తగ్గి పూర్తిగా ఆరోగ్యం అయ్యాను. బాబు సాహెబ్ ఒకసారి వాంతులు విరోచనలయ్యాను. అతను రంగు ఎన్నో రకాల మందులు వాడాను, అయినా ప్రయోజనం కలగలేదు.
అనంతరం మధ్యాహ్నం 12 గంటలకు అన్నసమారాధన జరిగింది.
బాబా విరోచనం బాబా దర్శనానికి కూడా పోలేకపోయాను.
భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బాబాని ఆమె కళ్ళకు చూస్తూ, జాగ్రత్త, నీవు విరోచనం చేయరాదు, వాంతి కూడా చేయరాదని గద్దించి హెచ్చరించాను. అంతే.
ఒకరోజు ముందుగానే వృద్ధులకు, దివ్యాంగులకు పింఛను ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వానిదే అని కృష్ణాజిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ అన్నారు. శనివారం బందరు మండలంలో వివిధ గ్రామాల్లో తెల్లవారుజాము నుంచే పింఛన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. కానూరు గ్రామంలో వృద్ధులకు, దివ్యాంగులకు గోపు సత్యనారాయణ పింఛన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో దివి మహేష్, బొమ్మిడి ఏడుకొండలు, పీతరాము, మోపిదేవి కృష్ణ, గోపు వెంకటరమణ, వంకా కాశీ, బోట్ల సాయి, బొమ్మిడి సాయి, చెక్కా నాగేశ్వరరావు, గుళ్లపల్లి శరత్ తదితరులు పాల్గొన్నారు. చిన్నాపురం గ్రామంలో మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు, సర్పంచ్ కాగిత గోపాలరావులు పింఛన్లు పంపిణీ చేశారు. వర్షాలకు భయపడి కోతలు కోసి ఇబ్బంది పడవద్దని, వర్షాలు తగ్గిన తరువాతే కోతలు కోసుకోవాలని జేసీ గీతాంజలి శర్మ రైతులకు సూచించారు. ఆమె శనివారం పెడన, బల్లిపర్రు, నందమూరు ధాన్యం కొనుగోలు కేంద్రాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె ధాన్యం కొనుగోలు కేంద్రాల్లోని సిబ్బంది నుంచి పలు విషయాలను అడిగి తెలుసుకున్నారు. రైతులు విక్రయించిన ధాన్యం బస్తాలను పెడనకు కాకుండా మచిలీపట్నం, బంటుమిల్లి, కృత్తివెన్ను మండలాలకు తరలించడంపై ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. సమీపంలో ఉన్న పెడన మిల్లులకు తరలించేలా చర్యలు తీసుకోవాలని ఆమె ఆదేశించారు. మండల వ్యాప్తంగా ఇప్పటి వరకు 3000 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసినట్లు తహసీల్దార్ అనిల్ కుమార్ జేసీ దృష్టికి తీసుకువచ్చారు.
DCMS field incharge Naveen, వీఆర్ఓలు పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఒకరోజు ముందే చేపట్టిందని మండల టీడీపీ అధ్యక్షుడు పోతన స్వామి అన్నారు. శనివారం గూడూరులో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా స్వామి మాట్లాడుతూ సామాజిక పింఛన్లు తీసుకున్న వారంతా కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు యువత కార్యదర్శి ఎన్ఏ బేగ్, వార్డు సభ్యులు అమరారపు వెంకట సుబ్బారావు, పంచాయతీ కార్యదర్శి టి భాస్కరరావు, ఏఎన్ఎం హేమలత పాల్గొన్నారు. గన్నవరం టీడీపీ ఆఫీసుపై దాడి చేసిన 8 మంది నిందితులను శనివారం పోలీసులు ఇక్కడకు గట్టి బందోబస్తుతో తీసుకువచ్చారు. వైద్య పరీక్షలు నిర్వహించి వారిని తిరిగి గన్నవరం తీసుకుని వెళ్లి కోర్టుకు హాజరుపరిచారు. కాగా గన్నవరంకు చెందిన వైసీపీ సానుభూతి పరులను అరెస్టు చేసి తీసుకువెళుతున్న సమయంలో వారిని పరామర్శించేందుకు స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు. విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దేందుకు స్కౌటింగ్ దోహదపడుతుందని సీనియర్ సివిల్ జడ్జి, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కెవి రామకృష్ణయ్య అన్నారు. జిల్లా పరిషత్ సెంటర్లోని స్కౌట్స్, గైడ్స్ శిక్షణా కార్యాలయం వద్ద నిర్వహిస్తున్న గైడ్స్ టీచర్ల శిక్షణ 6వ రోజుకు చేరుకుంది. 40 మంది ఉపాధ్యాయునులకు బేసిక్ ట్రైనింగ్ ఇస్తున్నారు. ఈ శిక్షణా శిబిరంలో న్యాయమూర్తి రామకృష్ణయ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎల్ఎస్సి మేనేజర్ జ్యోతి, న్యాయవాది Azmatunisa, retired DYEO Vijayalakshmi, Razia Begum, CH Subhashini, Bhaskar, Subrahmanyam, Oleti Umasaraswathi మాట్లాడారు. రెక్కాడితే కాని డొక్కాడని మచిలీపట్నంకు చెందిన ముగ్గురు వ్యక్తులు కంకిపాడులో జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. తన కుమారుడు మృతి చెందాడన్న వార్త విని తల్లి గుండెలు బాదుకుంటూ హార్ట్ ఎటాక్తో చనిపోయిన ఉదంతం మచిలీపట్నంలో సంచలనం రేకెత్తించింది. చింతా రవిబాబు తన తండ్రి రామారావుకు విజయవాడ నుంచి మందులు తీసుకువచ్చేందుకు స్నేహితులు చీలి యేసుబాబు, చీలి భానులతో కలిసి శనివారం ఉదయం వెళ్లారు. విజయవాడ వెళ్లి మందులు తీసుకుని తిరిగి వస్తుండగా సాయంత్రం కంకిపాడులో ఒక చక్రం గాలిపోయింది. దీంతో అదుపు తప్పిన కారు ఎదురుగా వస్తున్న వ్యాన్ను బలంగా ఢీకొంది. ఈ రోడ్డు ప్రమాదంలో కారు డ్రైవ్ చేస్తున్న చీలి యేసుబాబు 27 తో పాటు చింతా రవిబాబు 35, చీలి బాను 26 అక్కడికక్కడే మృతి చెందారు. విజయవాడ వెళ్లి మందులు తీసుకువస్తారని ఎదురుచూస్తున్న చింతా రవిబాబు తండ్రి రామారావుకు ఊహించని విధంగా తన కుమారుడు రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడని తెలిసి తల్లడిల్లిపోయాడు.
ముగ్గురు స్నేహితులు కలిసి ఒకేసారి బయలుదేరి ఒకేసారి రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం వారి స్నేహితులు, బంధువుల హృదయాన్ని కదల్చివేసింది. మచిలీపట్నం బలరామునిపేటలో ఊహించని విధంగా విషాదం చోటు చేసుకుంది. సంఘటనా స్థలాన్ని జిల్లా ఎస్పీ ఆర్ గంగాధరరావు సందర్శించారు. మృతదేహాలను ఉయ్యూరు ప్రభుత్వ ఆసుపత్రి వద్ద పోస్టుమార్టం నిమిత్తం పంపారు. కాగా తన కుమారుడు బాను మృతి చెందిన దుఃఖంతో తల్లి చీలి సుధారాణి 60 హార్ట్ ఎటాక్కు గురైంది. మచిలీపట్నంలోని అల్లాడ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. మృతి చెందినట్టు వైద్యులు ధృవీకరించారు. పెద్దలందరి సహకారంతో వినూత్న ఆలోచనలతో పెద్ద ఎత్తున పరిశ్రమలు నెలకొల్పేలా ప్రోత్సహించి మచిలీపట్నాన్ని రోల్ మోడల్గా తీర్చిదిద్దుతామని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. శనివారం మచిలీపట్నం మండలంలోని పోతేపల్లి గ్రామంలోని జ్యువెలరీ పార్కులో 1.98 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించనున్న community hall, trade centre building అభివృద్ధి పనుల శంకుస్థాపన, శిలాఫలకం ఆవిష్కరణ కార్యక్రమంలో APSRTC chairman Konakalla Narayanarao, Machilipatnam parliament సభ్యులు వల్లభనేని బాలశౌరిలతో కలిసి రాష్ట్ర మంత్రివర్యులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.